శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు అభ్యుదయ కవిగా, విప్లవ కవిగా, ఉద్యమ కవిగా, మహాకవిగా మనకు తెలుసు. తొలినాళ్లలో ఛందోబద్ధమైన పద్యాలు రాసి తరువాతి కాలంలో ఈ శతాబ్దం నాది అని ప్రకటించి తెలుగు కవిత్వాన్ని భూమార్గం పట్టించిన ప్రజాకవి శ్రీశ్రీ. సిరిసిరిమువ్వా అనే మకుటంతో హాస్యాన్ని వ్యంగ్యాన్ని కలగలిపి చమత్కారంగా పద్యాలు రాసి కాదేదీ కవిత కనర్హం అని నిరూపించాడు శ్రీశ్రీ. ఎనిమిదో ఏటనే కందపద్యం రాసిన శ్రీశ్రీ చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ ఛందస్సులో పద్యాలు రాయడం మొదలుపెట్టి మళ్లీ ఇన్నాళ్లకి ఇన్నేళ్లకి పద్యాలు రాయుటిది ఎట్లన్నన్ పళ్ళూడిన ముసలిది కుచ్చిళ్లన్ సవరించినట్లు సిరిసిరిమువ్వా అని ప్రారంభించాడు చమత్కారంగా. ప్రజాస్వామ్య ముసుగులో జరిగే ఎన్నికల అక్రమాల మీద శ్రీశ్రీ ఎక్కుపెట్టిన వ్యంగ్యాస్త్రం ఇదిగో. తలకాయలు తమ తమ జేబుల లోపల దాచుకొనుచు పోలింగుకు పోవలసిన రోజులు వస్తే సెలవింక డెమోక్రసీకి సిరిసిరిమువ్వా అని ఏనాడో హెచ్చరించాడు శ్రీశ్రీ. శ్రీశ్రీని మనం మహాకవి అంటాం, కానీ మహాకవి అనే బిరుదు నిజానికి ఆయనకు ఎవరూ ఇచ్చింది కాదు. సాధారణంగా కవులకు బిరుదుల మీద సన్మానాల మీద ఉన్న మోజును విమర్శిస్తూ చమక్కుకి కొంచెం కారం అద్ది ఇలా అంటున్నాడు శ్రీశ్రీ. ఔరా మన తెలుగింట్లో కవిరాజులు కవివరాహ గార్ధబ సునకాద్యవతార మూర్తులెందరో శివమెత్తినట్లు నటింత్రు సిరిసిరిమువ్వా అని తమ దగ్గర పసలేకున్నా ఎక్కువ నటించే కవులకి కవివరాహ, కవిగార్ధబ, కవిసునక అనే బిరుదులిస్తే సరి అని ఎగతాళి చేశాడీ పద్యంలో. నిజం చెప్పొద్దు, ఆడా మగా తేడా లేకుండా వయసు దాచుకోవడానికి మనలో చాలామంది నిరంతరం కృషి చేస్తూనే ఉంటాం. ఇది బహిరంగ రహస్యం. ఆ మానవ సహజ స్వభావాన్ని ఎలా ఎద్దేవా చేశాడో చూడండి పద్యంలో. మీసాలకు రంగేదో వేసేస్తే యవ్వనం లభించదు నిజమే, సీసా లేబుల్ మార్చేస్తే సారా బ్రాందీయగునే సిరిసిరిమువ్వా అని అసలు రంగు బయటపెట్టేశాడు. సుమతీ శతకంలోని అప్పిచ్చువాడు వైద్యుడు అనే పద్యానికి ప్యారడీగా ఎప్పుడు పడితే అప్పుడు కప్పెడు కాఫీనొసంగగలిగెడు సుజనుల్ చొప్పడిన యూరనుండుము చొప్పడకొన్నట్టియూరు చొరకుము మువ్వా అని తన కాఫీ ప్రియత్వాన్ని ప్రకటించాడు.
పుంఖాను పుంఖాలుగా విచ్చలవిడిగా నవలలు రాసేవారిని విమర్శిస్తూ వ్యంగ్యంగా ఇలా అంటున్నాడు ఇంకో పద్యంలో. కోయకుమీ సొరకాయలు వ్రాయకుమీ నవలలని అవాకు చవాకుల్ డాయకుమీ అరవ ఫిలిం చేయకుమీ చేబదుళ్ళు సిరిసిరిమువ్వా. కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ హీనంగా చూడకు దేన్ని కవితామయమేనోయ్ అన్నీ అన్న శ్రీశ్రీ కుక్కపిల్ల మీద రాసిన కవిత వినండి. అరిచే కుక్కలు కరవవు, కరిచే కుక్కలు మొరగవు, కరవక మురిగే కుక్కలు తరమవు, అరవక కరిచే కుక్కలు మరవవు, అరవని కరవని కుక్కలెక్కడా దొరకవు అని తీర్మానించేశాడు చివరికి. రెండు స్త్రీలు బిగించి రెండు పెగ్సు బిగించి వరలు శబ్ద విరించి శ్రీశ్రీ అన్నాడు ఆరుద్ర శ్రీశ్రీ గురించి. ఆ శబ్దబ్రహ్మ శ్రీశ్రీ కలం కురిపించిన కొన్ని చమత్కారాలు విన్నారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితోనూ పంచుకోండి. ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.